వాళ్ళందరూ చెప్తున్నారు మామ లైన్లో రా, మామ లైవ్లో రా, లైవ్లో రా అని చెప్పేసి. సో ఇవాళ అయితే మంచి మ్యాటర్ తోటి లైవ్లో వచ్చేసాను. మనతో పాటు ఉన్నారు షర్మిలక్క గారు. సో షర్మిలక్క గారు నిన్నైతే ఫుల్ వీడియో అయితే ఒకటి చెప్పేశారు. ఫుల్ వీడియోలో కూడా చెప్పారు ఏంటంటే, సో నామినేషన్ గురించి చాలా గట్టిగా మాట్లాడారు. ఆ వీడియో స్పందించి కూడా లైవ్లో మాట్లాడడానికి అయితే వచ్చేసారు షర్మిలక్క. సో ఓకే, హాయ్ అక్క.
హాయ్ తమ్ముడు.
ఏంది మరి నామినేషన్ వాడి సంగతి ఏందక్క, వాడి కత్తి ఏంది, వాడి కార్ఖాన ఏంది?
నిన్ననే మనం ఒక ఫుల్ వీడియో తీసాం తమ్ముడు, మాట్లాడుకున్నాము. నేను మొన్నటికి మొన్న శివాజీ గారిది పాపము ఏదో అన్నారని చెప్పేసి ఆడుకున్నారు. కానీ వాడు నాన్ వెజ్ గాడు ఎట్లా ఎట్లా అంటే కూర్చోవాలా? ఎలాగంటే తమ్ముడు ఇంత దగ్గరకు పెడతావా?
ఏం కాదు అక్క.
నాన్ వెజ్ గాడు ఎదవనా కొడుకు ఒక ఎంత బూతులు మాట్లాడారంటే, ఎంత స్త్రీలని అవమానించాడంటే గలీజ్ గలీజ్గా మాట్లాడే వరకు నిన్న చూసి వీడియో నాకు వామిటింగ్ వచ్చినట్టు అయిపోయింది. మైండ్ అంతా బ్లాక్ అయిపోయి ఇదంతా పట్టేసింది తమ్ముడు. ఛీ, ఏంది ఇంత సమాజం ఎక్కడ వరకు పోతుంది, ఏంటి సమాజం ఇంత దారుణంగా తయారైందని చెప్పేసి నాకు బాధ వేస్తుంది.
అయితే ఇవాళ కూడా మాట్లాడాడక్క. ఏంటంటే థాయిలాండ్లో ఆ తర్వాత వేరే దేశాలలో అమ్మాయిలకు చాలా రక్షణ ఉంది, కానీ చెత్తనా కొడుకులారా మీరున్నారు, మీరే రేపులు చేస్తున్నారని చెప్పేసి మాట్లాడాడు. మరి మీరేమంటారు?
అవును. అంటే వాడు ఇండియన్ కాదా?
ఏమో మరి.
వాడు ఇండియన్ కాదా? ఇండియాలో పుట్టలేదా? ఒక తల్లి కడుపులో నుంచి రాలేదా? వాడు అక్కడ గరికపాటి గారు పాపము అదే మంచిగా ప్రవచనాలు చెప్పుకుంటూ ఎంత మంచిగా ఉంటే ఆయనను కూడా చాలా గలీజ్గా, చాలా గలీజ్గా మాట్లాడాడు.
హాయ్ అభిపురం.
తప్పు కాదు, దేవుళ్ళ గురించి ఆయన మంచి మంచిగా చెప్తుంటే అది ఏదో ఒకటి చెప్పాడంట ఆయన. అది చెప్తే నీ అది కోసేయాలి, అది కోసేయాలి అని చెప్పేసి పదాలతో పాటు యాక్టింగ్ చేసి చూపిస్తున్నాడు. ఇంకా ఇంకా వేరే ఏంటంటే అక్కడ చచ్చిపోయారే మరి అంత గలీజ్గా మాట్లాడేటప్పుడు ఇక్కడ పెట్టుకోనా? అయితే ఇంత ఇప్పుడు కూరగాయలు తీసుకొని పెట్టుకొని, పుచ్చకాయ ముందు పెట్టుకొని, కీరా దోసకాయని పెట్టుకొని దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు తమ్ముడు. నా కొడుకు నాకు ఎక్కడ ఏం పగలగొట్టాలో నాకు అర్థం కావట్లేదు, ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నాడు. అయితే ఇప్పుడు వాళ్ళమ్మ కడుపులో నుంచి వాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? అయితే వాళ్ళ తల్లి కడుపులో గర్భంలో నుంచే కదా వచ్చింది వాడు. అక్కడి నుంచి వచ్చిన వాడు దేవుడి పటాలు ముందు పెట్టుకొని అంత గలీజ్గా చూపిస్తున్నాడంటే ఎందుకు దీని గురించి మాట్లాడడం అంటే లేదంటే ఇప్పుడు వాడు ఫారెన్ లో ఉన్నాడనా? అంటే వాడు ఎక్కడో థాయిలాండ్ లో ఉన్నాడు, ఏం పిక్కుంటాము, మాట్లాడితే మన నోరులో నొప్పి అనేలాగా జనాలు ఇక్కడ ఉన్నారు. శివాజీ గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? అదొక్క పదమే తప్పు, అది కూడా ఎందుకు మాట్లాడారు?
అయితే ఆ పదం కూడా ఎప్పటి నుంచో ఉంది కదా అక్క. సో మనం చూసుకుంటే మహానటుడు మన ఎన్టీఆర్ గారు కూడా 2002 వరకు చూడలేదు ఇంత సరుకు అని చెప్పేసి ఎప్పుడో చెప్పారు.
అవును, ఇంత సరుకు. ఆ పాట ఎంత ఫేమస్.
మరి ఆ పాట ఎప్పుడో ఎంతో ఫేమస్.
ఫేమస్.
మరి ఆ పాట అప్పుడు ఎవరు పట్టుకుంది? జస్ట్ శివాజీ గారు ఒక మాట చెప్పినందుకు ఎందుకు ఇంతలా చేస్తున్నారు వీళ్ళు?
అదే ఇప్పుడు అప్పట్లో రామారావు గారే మీద ఆ పాట రాశారు. ఆ పాట ఫేమస్ అయిపోయింది, సినిమా కూడా చాలా హిట్ అయిపోయింది అప్పట్లో. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకొక న్యాయం, వీళ్ళకొక న్యాయం. ఆ వాడెవడు నాన్ వెజ్ గాడు, వాడికి ఒక న్యాయం. అంటే వీళ్ళు ఏంటి అంటే వీడు మాట్లాడడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఏంటంటే అనసూయ ఒక మాట అనింది, మా ఇష్టం, మేము స్వేచ్ఛగా ఉంటాము, మేము ఇలాగే ఉంటాము, మా ఇష్టం వచ్చిన బట్టలు మేము వేసుకుంటాం అని చెప్పింది. చెప్పిన తర్వాతనే ఈ మ్యాటర్ బయటకు వచ్చింది.
అయితే ఈ నాన్వేషణ గారు ఈ పుచ్చకాయలు అది ఇది చూపించినప్పుడు మరి ఎటు వెళ్ళారు వీళ్ళందరూ, ఎటు పోయారు? మరి అప్పుడు వీళ్ళకు స్వేచ్ఛ, అప్పుడు వీళ్ళకు మానం, అప్పుడు మర్యాద వీళ్ళకి గుర్తురాలేదక్క?
మానం ఎందుకు గుర్తొస్తుంది? ఎందుకు గుర్తొస్తుంది మానం వాళ్ళకి? ఇప్పుడు మొన్నటిదాకా అతను ఫైర్, మామూలుగా ఫైర్ అవ్వలేదు, ఈ రోజు వాడన్న మాటలకు ఎట్లా కదిలి రావాలి మహిళలు కానీ ఎవరైనా సరే, ప్రతి ఒక్క ఆడపిల్ల వచ్చి ఛీ వీడు ఇట్లా చేశాడు అట్లా చేశాడు అని చెప్పేసి సిగ్గులేదు.
మనోరు బ్రో లైవ్ లో
వీడియో చూసిన వాళ్ళందరూ వీళ్ళు నోర్లు మూసుకొని ఉన్నారే అంటే వీళ్ళకి తగ్గట్టే పెట్టి, అంటే వీళ్ళు ఏంటంటే మానవత్వం లేకుండా వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొంపల్లో అమ్మ, అక్క, చెల్లి ఎవ్వరు లేరు. అయ్యా మీరు చూడండి, వాడన్న మాటలు ఎట్లున్నాయంటే మన అమ్మకి, మన అక్కకి, మన చెల్లికి చెప్పినట్టున్నాయి. వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అక్కడ, అవి పెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేసి దాని గురించి బూతులు మాట్లాడుతున్నాడు. బూతులు మాట్లాడేటప్పుడు రావాలి కదా. అయితే శివాజీ అన్న ఏదో అనేసాడని పెద్ద ఏం వస్తున్నారు వస్తున్నారు మాట్లాడుతున్నాడు, అప్పుడు చేయాలి ఇది చేయాలని ఎవరు ఏం చేస్తారు? దేవుడు ఎప్పుడు ఆయన పేరులోనే ఉంది శివాజీ అంటే శివజీ.
అయితే నా అన్వేషణ చెప్పాడు కదా, నేనేమైనా తప్పు చేస్తుంటే, నేనేమైనా చేస్తుంటే ఈ వినాయకుడి విగ్రహంలో ఉన్నాను, వినాయకుడి గుళ్ళో టెంపుల్లో ఉన్నాను, రక్తం కక్కుకొని చచ్చిపోతాను అది ఇది అంటున్నాడు.
టెంపుల్లో రక్తం కప్పుకొని ఆయన చచ్చిపోతాడంటనా, లేకుంటే మనం చచ్చిపోవాలి?
ఆ తప్పేమైనా చేస్తుంటే, తప్పేమైనా అతను చేస్తుంటే అతను రక్తం కక్కి చేస్తాడంట.
ఆ
మనం ఏమైనా తప్పు చేస్తే మనం రక్తం కక్కుని చావాలంట.
అవునా? ఒరే నా కొడుకా, నువ్వు అక్కడుండి మాట్లాడడం కాదమ్మా, రక్తం కక్కుకొని చచ్చిపోతాను అంటే వాడు అక్కడ దానికి అర్థం ఏంటి? వాడేం తప్పు మాట్లాడలేదు అంటే మనమే తప్పు మాట్లాడుతున్నాము. మనం చచ్చిపోవాలన్నప్పుడు, మనం రక్తం కక్కుకొని చచ్చిపోతాం అన్నప్పుడు అంటే మనం తప్పు చేస్తున్నాం అన్నట్టు. వాడు ఒక మంచి నీతి నిజాయితీయుడైన మనిషిలాగా వాడు మాట్లాడుతున్నాడు. ఎవరు రక్తం కక్కుకొని చస్తారో, ఎవరు బాగుంటారో, ఎవరు పోతారో, నీకు పొయ్యే కాలం దగ్గరకు వచ్చింది. నిజంగా తమ్ముడు నాకు ఎక్కడ బాధ వేస్తుందంటే, అప్పట్లో రామాయణం అమ్మ చిన్నప్పుడు టీవీల్లో, మామూలు టీవీల్లో రామాయణం చూసేటప్పుడు 8 గంటలకు మహాభారతం వచ్చేది, 9 గంటలకు రామాయణం వచ్చేది ఆ చిన్న టీవీల్లో, దూరదర్శన్లో. అప్పుడు మా చిన్నగా ఉన్నాం మేము, అది చూడ్డానికి ఎగబడిపోయే వాళ్ళం.
రామాయణం గాని మహాభారతం గాని చూసేటప్పుడు ఎగబడిపోయే వాళ్ళము. ఆ చూసే కన్నులు రెండు మనకు సరిపోవు. తర్వాత లవకుశ, అంజలి గారు టి రామారావు గారు తీసిన సినిమా ఇప్పటికీ నేను చూస్తా, ఫోన్లో వేసుకుని చూస్తాను. నాకు ఎంత ఇష్టం తెలుసా ఆ సినిమా అన్నా కానీ మహాభారతం అన్నా కానీ. అలాంటిది సీతాదేవిని, ఆ ద్రౌపదిని ఏమన్నాడు? అప్పట్లో ఎత్తుకొని పోయేసి ద్రౌపదిని రేప్ చేశారా? వీడు చూసాడా? వీడు చూసాడా అని అడుగుతున్నా. ఎదవనా కొడుకు అంత సీతాదేవి ఆ తల్లిని ఎంత దేవతలా పూజించి మనం చేతులెత్తి మొక్కుతాము. అలాంటిది చూసావు కదా అక్కడ ఎక్కడ మన దేవుడు మన రాముడు గుడి కట్టింది ఏ ఊరు అది?
యూపీ.
ఎంత మంచిగా అంటే మనం కూడా లైఫ్ లో ఎప్పుడైనా వెళ్ళాలి రాముడి గుడి. అంత రాముడు వారికి అంత పేరున్న సీతాదేవినే అట్లా అన్నాడు, ద్రౌపదినే అన్నాడు. వీడేమైపోవాలి? పురుగులు పడి సావాలి, రక్తం కాదు. అదేదో ఇక్కడికి తీసుకొని వస్తే మన ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ తీసుకొని వచ్చారనుకో, వాడి రక్తము మేం కల్లా చూస్తాము. నువ్వు రక్తం కక్కి నువ్వు తప్పు మాట్లాడలేదు, ఏదో దేవుడి గుడిలో ఉన్నాను నేను రక్తం కక్కి చస్తాను అంటున్నాడు నా కొడుకు. కానీ మనం తప్పులు మాట్లాడుతున్నామా?
అదే కదా. అయితే నా అన్వేషణ వచ్చేసి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే నేను లైవ్ చాట్ లో ఒక అమ్మాయి వచ్చి యాజ్ ఏ ఒక బ్రదర్ గా మాట్లాడతాను, యాజ్ ఏ ఒక ఫ్యాన్ గా మాట్లాడతాను అంటే ఇతను ఏదో కాళ్ళు లేపి ఇది నా స్వేచ్ఛ, ఇది ఏమంటారు, ఆ కాళ్ళు లేపి ఆ షర్ట్ వేసుకున్నాడు, ఆ నిక్కర్, ఆ నిక్కర్ షార్ట్ నిక్కర్ ఒకటి వేసుకున్నాడు.
చూసా, వాడు షార్ట్ వేసుకొని ఉంటాడు ఎక్కువ.
అది వేసుకొని ఇది దీన్ని అప్డేట్ అవ్వడం అంటారు, అది అవ్వడం అంటారు అని చెప్పి చెప్పాడు. అయితే ఆ అమ్మాయి ఏంటంటే వీడి మాటలు చిరాకు కొట్టి సైడ్కి వెళ్ళిపోయింది. సైడ్కి వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే వేరే ఆవిడ వచ్చింది. ఆవిడకి ఏమంటున్నాడంటే చూసారండి నేను ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుతుంది, ప్రతివత ఎట్లా వెళ్ళిపోయింది అన్నాడు. సో అమ్మాయి ఎట్లా వచ్చి వెళ్ళిపోయినందుకు అమ్మాయిని ప్రతివత అన్నాడు.
అంటే ఆ అభివృద్ధి మరి
అసలు ఆ ప్రతివత అనే మాట ఎందుకు వాడడం అసలు?
తప్పు కాదు. ఆయన ఏంటంటే వాడు ఇది నా స్వేచ్ఛ అన్నప్పుడు అక్కడ కూడా బూత్ వచ్చింది కదా, అవునా? అందుకని వాడు ఏంటంటే వాడు మా నాలుక పల్చగుంటే ఎట్లంటే అట్లా మాట్లాడడం కాదు. ఆ నా కొడుకు కూర్చుంటావా? అయితే వాడు ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. దీనికి శివాజీ గారిని అంతా ఆడుకున్నారు, ఓయమ్మ వారం నుంచి నిన్నటి వరకు వేసుకున్నారు. మరి ఈ ఎదవ మాట్లాడిన మాటలకి ఎందుకు రావట్లేదు?
చిన్మయి గారు కానీ, అనసూయ గారు కానీ, లేకుంటే మన నాగబాబు గారు కానీ వీళ్ళు ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు అక్క?
ఎందుకు పట్టించుకుంటారు? అనసూయ ఏమన్నంటే నాగబాబు గారు, ఎందుకంటే జబర్దస్త్ చేసింది కదా, నాగబాబు గారు అని ఒక ఫోన్ కొడితే పట్టించుకోరు.
నా అన్వేషణలో ఎందుకు పట్టించుకోవట్లేదు వీళ్ళు?
ఎందుకు పట్టించుకుంటారు ఆమె? ఎందుకంటే ఆమె ఇప్పుడు స్వేచ్ఛగా ఉంటారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు. వాడు కూడా ఆ పదం వాడినట్టున్నాడు, స్వేచ్ఛగా ఉంటారు, లేడీస్ ఇప్పుకొని తిరుగుతారు, ఎవరిష్టం వాళ్ళదంటే. ఈమె కూడా ఒక మాట అనింది,
ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరైనా ఏమనంటే నా వీడియో చూపించమని స్టేట్మెంట్ ఇచ్చాడు.
స్టేట్మెంట్ ఇచ్చాడు, నా వీడియో చూపిమని స్టేట్మెంట్. అంటే దానికి ఏంటి అర్థము అంటే తెలియని వాళ్ళకి కూడా ఇలా ఇలా చెయ్యండి, మదమెక్కిన వాళ్ళందరూ ఇలా చేయండి అని చెప్పేసి వాడు నేర్పిస్తున్నాడు అయ్యా. ట్రైనింగ్ పోలీస్ ట్రైనింగ్ ఇస్తారు, ఆర్మీలో ట్రైనింగ్ ఇస్తారు. కానీ ఈ ఎదవ నా కొడుకు ఏం చేస్తున్నాడు అక్కడ? బేవర్సి నా కొడుకు, దొంగ నా కొడుకు, నీచుకుని కమ్మిన కుత్తేగాడు, మామూలుగా ఉండవు. నాకు కోపం వస్తుంది తమ్ముడు.
అని బూతులు పెట్టారు.
బూతులు కాదు వాడు మాట్లాడింది. మరి నాన్నకంటే మనం మేము బూతులు మాట్లాడలేదే, కానీ ఆడవాళ్ళని ఇంతలాగా ఆడుకుంటున్నారు అందరూ.
అదేలే.
ఒక తల్లిని చెల్లిని మీ ఇంట్లో తల్లి చెల్లి వాడికి సపోర్ట్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, నాన్ వెజ్ గారికి సపోర్ట్ చేసే వాళ్ళకి లైక్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయకండి, వాడి ఛానల్ లేకుండా చేయండి చెప్తున్నాను. మీ అమ్మ ఇప్పుడు వాడు అన్న మాటలు మీ అక్కకో మీ అమ్మ అక్కని చెల్లిని అన్నట్టు మైండ్ లో.
అయితే ప్రసాద్ సూర్య గారు చెప్తున్నారు కదా, శివాజీ అన్న సూపర్ అక్క అని అంటున్నారు. శివాజీ అన్న సూపర్ కదా, మరి శివాజీ అన్న మీద ఇన్ని అభాండాలు నెట్టి ఆ ఒక్క మాటను పట్టుకుని ఇంతలా లాగడం అవసరమా?
అవును, అవసరం లేదు. ఎందుకంటే ఆయనని ఎవరైనా సరే ఒక మంచి పేరు ఉన్న వ్యక్తిని మనం సపోర్ట్ చేసేటప్పుడు వాళ్ళని తొక్కేయాలని చూస్తారు, సపోర్ట్ చేయనివ్వరు. అందుకు అలాంటి మంచి వ్యక్తిని ఇంకా ఏంటంటే మనం రేజ్ అయిపోయి మనం తిట్టాలి, వాళ్ళే కరెక్ట్. మనం అయ్యో ఇన్ని రోజులు శివాజీ అన్నను మనం కరెక్ట్ మాట్లాడామా అనేలాగా వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. కానీ ఇది రాంగ్. ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ చేసే ఇప్పుడు శివాజీ అన్నది శివాజీ అన్న ఏది తప్పు లేదు, అదొక్క పదం వాడారు, సారీ చెప్పారు, వదిలేయాలి.
బాయ్ బాయ్ ఉన్నా బాయ్, అందరూ మాట్లాడు.
మరి ఇన్ని రోజులు వారం నుంచి 10 రోజుల నుంచి సాగదీశారు చెప్పారు. ప్రతి ఒక్క మనిషిని సినీ ఇండస్ట్రీలో గాని ఏ హీరోని గాని ఉదయ్ కిరణ్ తీసుకోండి. ఉదయ్ కిరణ్ నాకు చాలా మంచి ఇష్టమైన హీరో. ఆయన సినిమాలు ఏమైనా హిట్ అవుతాయి. అలాంటి మనిషిని చచ్చిపోయేలాగా చేశారు ఎవరు అంటే ప్రపంచంలో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
సరే, పేర్లు.
కానీ మనం చెప్పకూడదు, అందరికీ తెలుసు. ఇలాంటిది ఇంకా చిన్న చిన్న హీరోల్ని తొక్కాలనే చూస్తారయ్యా, తొక్కాలనే చూస్తారు. పైకి ఎవరిని రానివ్వరు. వాళ్ళు కష్టపడి వాళ్ళు కూటికి గుడ్డలకి లేకుండా వాళ్ళు స్టార్ హీరోలు అయ్యారు, అన్ని అయ్యారు. కానీ కష్టపడి ఈ చిన్న చిన్న హీరోలు కూడా అలాగే రావాలనుకుంటున్నారు కదా, మరి వాళ్ళని ఎందుకు తొక్కాలని చూస్తున్నారు అందరూ? తప్పు కదా అది. ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉండట్లే తమ్ముడు, ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉండట్లేదు. ఈ రోజు ఒక 10 ఇప్పుడు నా నిజంగా దేవుడు నాకు మంచితనం ఇచ్చాడు. ఈ రోజు మీ అందరిలో మా అక్క ఎంత మంచిది దేవత అని మీరందరూ అంటుంటారు, నాకు ఎంత హ్యాపీగా ఉంటది. అలాంటిది
అయితే అక్క ఇప్పుడు నాన్వేషణ గారికి అతని పతనం, అతని పతనాన్ని కట్టాలంటే లేకుంటే అతన్ని అరికట్టాలంటే అసలు ఏం చేయాలి మనం?
వాడిని పతనము చూడాలంటే వాడికి ఉరి శిక్ష కూడా తక్కువే, వాడికి అరెస్టు చేసి లోపల పెట్టడం కూడా వేస్టే. కానీ మన ప్రభుత్వం ఏమైతే ఉందో అది వాళ్ళందరూ చూసే ఉంటారు, యూట్యూబ్ ఛానల్లో చూసే ఉంటారు. కానీ వాళ్ళని మన స్త్రీలని కించపరిచేలా మాట్లాడాడు. స్త్రీ గురించి ఎంత చేసి వాడు అక్కడ చేసి అది టేబుల్ మీద పెట్టుకుని నిజంగా నేను చెప్పలేకపోతున్నాను. అలా చేసి చూపించినప్పుడు మీకు ఎందుకు ఇంత రోషం రావట్లేదు? రోషం రావట్లేదు.
ఇదే చెప్తున్నాను, తెలంగాణ ప్రభుత్వం కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తీసుకొని వచ్చి వాడు ఎక్కడ దాక్కున్నా తీసుకొని వచ్చి మన తెలంగాణ స్త్రీలు ఎలాంటి వాళ్ళు, తెలంగాణ మహిళలు ఎలాంటి వాళ్ళు, అమ్మవారిలాగా ఈ రోజు శివాజీ గారు కొలిచారు. మాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నిజంగా కొత్త సంవత్సరం మేము అది మైండ్ లో పెట్టుకుంటాము, దేవతల్లాగానే కొల్చాడు అన్న అని చెప్పేసి మేము మైండ్ లో పెట్టుకొని హ్యాపీగా న్యూ ఇయర్ చేసుకుంటాము. కానీ వీడు చేశారు చూసారా, వీడన్నీ చేసి చూపించాడు చూసారా, దానికి మాత్రము అది మర్చిపోలేకపోతున్నాను తమ్ముడు. తీసుకొని వచ్చి మన పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొని వచ్చి తెలంగాణ నడి బొడ్డులో ట్యాంక్ బండ్ మీద వాడిని నిలబెట్టి స్త్రీల ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని రౌండ్ అప్ చేసి మధ్యలోనే వాడిని పెట్టి వాడిని మాకు అప్ప చెప్తే వాడికి ఏందో మేము చూపిస్తామనేది నాకు ఒక కోరిక. ఎందుకు కోరుతున్నానంటే ఇంతలాగా వాళ్ళమ్మ కడుపులో నుంచి వాడు వాడు కడుపులో ఉన్నప్పుడు ఎక్కడి నుంచి బయటపడ్డాడు? అంటే వాళ్ళ అమ్మది మొత్తము వీళ్ళమ్మ ఎలా అంటే వాళ్ళ అమ్మ గురించే చెప్పాడేమో.
అయితే మొన్న వాళ్ళ అమ్మ మలేషియా పోయినప్పుడు నిండుగా చీర మంచిగా బొట్టు కట్టుతో వెళ్ళింది. అప్పుడు చాలా మంది సెల్ఫీలు కూడా దిగారు.
దిగారు.
మరి వాళ్ళ అమ్మకి చెప్పలేదేమక్క, షర్ట్ వేసుకుని రా లేకుంటే షార్ట్ వేసుకుని రా, స్వేచ్ఛ మనది ఇష్టం వచ్చినట్టు రా అని చెప్పి వాళ్ళ అమ్మకి ఎందుకు చెప్పలేదంటారు?
అదే మనం ఏంటంటే అక్కడ ఫారెన్ వాళ్ళు కూడా వాళ్ళ అమ్మని అంత గౌరవించి సెల్ఫీలు దిగారంటే ఆ ఎదవకి బుద్ధి ఉండాలి కదా, ఆ ఎదవ నా కొడుకి బుద్ధి ఉండాలి, ముందు సిగ్గు రావాలి, మామూలుగా రావాలి కదా. వాళ్ళు అంతా అంటే మన సాంప్రదాయం అనేది మన ఫారెన్ వాళ్ళకి చాలా ఇష్టం. అలాంటిది ఆ సాంప్రదాయమే ఈ రోజు మట్టిలో కలిసిపోయింది. ఎప్పుడు? నిన్ననే మొత్తం మొత్తం నేల మట్టం అయిపోయింది. ఎవడి వల్ల? ఈ ఎదవ వల్ల. స్త్రీల గురించి, అమ్మ సీతాదేవి గురించి, ద్రౌపది గురించి మాట్లాడావు నువ్వు. నువ్వు ద్రౌపదిని అప్పట్లోనే ఎత్తుకొని వెళ్ళి రేప్ చేశారని చెప్తున్నాడే.
అయితే శ్రీకృష్ణుడు కూడా వచ్చి ఆదుకున్నాడు కదక్క, శ్రీకృష్ణుడు అయితే వచ్చి ఆదుకున్నాడు కదా ద్రౌపది గారిని.
ఒరే పురుగులు పడి ఒక ద్రౌపది వస్త్రాభరణం అయ్యేటప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ఆదుకున్నాడంటే ప్రపంచంలో శ్రీ కృష్ణుడు అన్నలాగా మనకి దేవుడితో పోల్చుతున్నాం. ఎందుకు? ఆ రోజు ద్రౌపదిని కాపాడాడు కాబట్టి ఈ రోజు కృష్ణుడు అయ్యాడు, కృష్ణుడు అవతారం ఎత్తాడు. చూసారు కదా మీరు, కృష్ణాష్టమి వస్తే ఎంతమంది ఆ గోల్డెన్ టెంపుల్ కి వెళ్తాం, కృష్ణుడి టెంపుల్ కి, అక్కడ నించోడానికి కూడా ప్లేస్ ఉండదంటే మన గుండెల్లో ఆయన ఒక అన్నలాగా ముద్ర పడిపోయింది. అలాంటిది నువ్వు ద్రౌపదిని అన్నావు చూసావా, నువ్వు పురుగులు పడి సస్తావురా, నీ నోరు పడిపోవాలి ఫస్ట్. వాడికి ఎంత కోసి కారం పెట్టినా గానీ వాడి పండబెట్టి ముక్కలు చేసి కారం పెట్టి చంపాలి, లేదా వాడి జీవోత్సవం లాగా మాకు అప్ప చెప్తే మేము ఎక్కడ తీసుకొని పోయి చంపాలో అక్కడ తీసుకొని పోయి చంపాలి. నిజంగా అంత కోపం వస్తుంది.
సో ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో చూస్తున్నారు, దయచేసి కామెంట్ చేయండి. మీ కామెంట్లలో కూడా మేము కొన్ని క్వశ్చన్లు వస్తాయి కదా, మీరు క్వశ్చన్ చేయండి.
చూడండి అందరూ
నా అన్వేషణ చెప్పేది కరెక్టా రాంగా అది కూడా ఒకసారి చెప్పండి. బంగ్లాదేశ్ అప్డేట్ అది కాదు బ్రో. సో నా అన్వేషణ అసలు అతను చేసే పని ఇప్పుడు కరెక్టా రాంగా, లేకుంటే నా అన్వేషణ ఎంతవరకు కరెక్ట్ అది ఒకసారి మీరు చెప్పండి ఫ్రెండ్స్.
ఎందుకంటే ప్రతిదీ పిల్లలు మగ పిల్లలైనా అమ్మని చెల్లిని మైండ్ లో పెట్టుకోండి.
సో 276 పీపుల్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే
మా అమ్మని అన్నాడా, మా చెల్లిని అన్నాడా అనేలాగా, మా అమ్మని అన్నాడా అనేలాగా మీరు చూడండి. ప్రతిదీ వాడు చెప్పిందంతా మన అమ్మని అన్నట్టే, మన చెల్లిని అన్నట్టే. వాడు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటే మనకి రోషం రావాలి. ప్రతి ఒక్కరు దీని గురించి నోరిప్పాలి. వాడిని ఇక్కడి వరకు రప్పించాలి. మన తెలంగాణ వాళ్ళు ఏందో చూపించాలి, మన ఇండియన్స్ ఏందో చూపించాలి. మన తెలంగాణ ఆడపిల్లలు అమ్మవారితో పోలుస్తున్నారు. అలాంటి ఆడపిల్లల గురించి అక్కడ మాట్లాడుతున్నాడు వాడు. ఎందుకంటే ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు మగతనము. నువ్వు తెలంగాణలో నువ్వు నీ దగ్గర 6 కోట్లు ఉన్నాయని చెప్తున్నావు కదరా, 6 కోట్లు పక్కన పెట్టు, ఈ ఫ్లైట్ టికెట్లు వేసుకొని నువ్వు తెలంగాణలో నువ్వు దిగు, డబ్బులు పంపిద్దాము, నీ దగ్గర డబ్బులు లేకుంటే మేమే పంపిస్తాము.
కావాలంటే ఫ్లైట్ టికెట్ మనం కూడా డబ్బులు పంపిద్దాం.
నువ్వు మొగోడివైతే నువ్వు తెలంగాణలో దిగి ఇలాంటి మాటలు నడి బొడ్డు మీద నిలబడి మాట్లాడు, మా సమక్షంలో మాట్లాడు, మేమేందో చూపిస్తాము. ఎక్కడెక్కడ ఏం చేయాలో అదే మేము లేడీసే చేసి చూపిస్తాం, మొగోళ్ళు అవసరంలా వీడికి. అది.
ఓకే అక్క. సో నా అన్వేషణ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అసలు విచక్షణ రహితంగా చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు. ఎంత వస్తే అంత, నోటికి ఏమొస్తే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ క్షమాపణలు అని చెప్పి క్షమాపణలు పెడుతున్నాడు, మళ్ళీ క్షమాపణలు పెడుతున్నాడు.
యాక్టింగ్ చేసి చేసి మరీ చూపిస్తున్నాడు.
మీరేమంటారు?
లేదు తమ్ముడు, లేదు. ఎందుకంటే నిన్న నేను చూశాను, గరికపాటి గారిని చెప్పాడు, ఇంతలాగా చేయాలంటే నేను క్షమించడం అనేది ఎవ్వరు క్షమించరు, ఎవ్వరు క్షమించరు. ఎందుకు క్షమించరంటే నువ్వు ఫస్ట్ ఆడవాళ్ళ గురించి మాట్లాడే ముందు ఎవరి గురించి మాట్లాడావు? సీతమ్మ గురించి మాట్లాడావు, ద్రౌపది గురించి మాట్లాడావు, అప్పట్లోనే రేప్ చేశారని నువ్వు మాట్లాడావు. అది ఎవరికి? నువ్వు దేవతల్ని నువ్వు పురాణాలు, అవి పురాణాలు, మహాభారతం ఒకటి, రామాయణము, రామాయణంలో సీత, మహాభారతంలో ద్రౌపది, వీళ్ళిద్దరిని మాట్లాడావు నువ్వు. అది దృష్టిలో పెట్టుకొని ఎవరెవరైతే వారికి సపోర్ట్ చేస్తున్నారో దయచేసి సపోర్ట్ చేయకండి. ఎందుకంటే ఇంత నీచంగా మాట్లాడాడు. మన అమ్మ కూడా ఒక దేవతనే, మన అమ్మని కూడా అన్నాడు వాడు. వాడికి అమ్మ లేదా, వాడు పుట్టలేదు అంటే పైనుంచి రాడాడు, పైనుంచి రాలాడు తమ్ముడు.
ఓకే అక్క,
అది అయిపోయిందా?
నీకు తెలియాలి, నీకు ఇంకా మాటలు ఉన్నాయంటే.
తర్వాత మాట్లాడు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో అక్క అయితే చాలా వరకు మాట్లాడింది. మనకేంటంటే ఫుల్ వీడియో కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్లో ఉంది. అక్క మాట్లాడిన వీడియో సేమ్ తమ్ముళ్ళతో మన ఛానల్లో ఉంటది. ప్లీజ్ ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. వాచ్ చేసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేసి కొంచెం హైప్ అయితే కొట్టండి. హైప్ కొట్టిన తర్వాత ఒకసారి కామెంట్ చేయండి మామ. ఖచ్చితంగా అక్క అయితే చాలా గట్టిగా మాట్లాడింది. నిన్న ఇదే టాపిక్ మీద మాట్లాడండి. సేమ్ తమ్నేలు మన ఛానల్ కూడా ఉంటుంది, ఒకసారి చూసుకోవచ్చు మామ. సో చాలా మంది అయితే చూస్తున్నారు, లైక్లు కొట్టట్లేదు. కొంతమంది ఫేక్ వ్యూస్ పెట్టేటోడు వచ్చినాయి మన దాంట్లో. సో లైక్లు కొట్టట్లేదు మామ, లైక్లు కొట్టండి మామ. నాకు లైక్లు వస్తలేవు. ఎంతమంది ఇచ్చేస్తున్నారు, లైక్లు ఎందుకు కొట్టట్లేదు నాకు అర్థమైతలేదు. సో లైక్లు కొట్టండి, లైక్లు కొట్టి కొంచెం ఛానల్ కి కొంచెం బూస్ట్ చేయండి బ్రో, కమెంట్ పెట్టండి బ్రో. ఎంతమంది చూసినప్పుడు కమెంట్లు పెట్టండి బ్రో.
కల్చర్ ఖరాబ్ చేయకూడదు, సరేనా? కానీ
వా వా వా
పడుతున్నాడుగా అక్క మాట్లాడుతుందా?
ఇంకటు ఇంకటు నేను అటు వెళ్తున్నా.
చెప్పొచ్చు కదా అయితే.
ఇది మీదేనా?
ఏది నాన్న మంది? అది మంది.
ఇది మీదేనా?
ఏం వెళ్ళిపోయా?
ఓకే
అక్క మాట్లాడతావా?
రాజాసాబ్ గురించి అంటే చెప్తా.
అని చెప్తున్నారు అక్క.
అక్క ఎవరు చెప్తున్నారు?
తగ్గిపోతున్నా.
కాళ్ళ వస్తున్నాయి నిలబడితే.
ఫ్రెండ్స్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి మామ.
నేను ఎక్కువ సేపు నిలబడిపోయానా?
వాడు ఉన్నాడు కదా హౌలా నా కొడుకు, బేవర్సి నా కొడుకు, థాయిలాండ్ లో
అవును,
నాన్ వెజ్. అసలు నువ్వు కూడా నాన్ వెజ్ లాగా లాంటి వాడివే.
నేను కూడా చేస్తాను. అక్క ఇది కూడా పెట్టాను, అక్కడ పెట్టి
అక్కడ 31 వ్యూస్ కానీ కామెంట్లు వెళ్తున్నాయి, నాకు కామెంట్లు వెళ్తలేదు, కామెంట్లు వెళ్తలే, లైక్లు కూడా వెళ్తలేదు.
అవునులే మహా, నేను ఎవరిని చంపలేదమ్మా, జైలు తీసుకెళ్తారు మళ్ళీ. ఎందుకు వచ్చిందయ్యా? మేమేదో పద్ధతిగా వచ్చింది జస్ట్ అంతే, నేను ఎవరు చంపలేదయ్యా. అక్క ఏడుంది? మైక్ తీసుకో. అయ్యో నువ్వు రా, తీసుకొని గమ్ముగా ఏడ ఉన్నావు?
మీ పేరేంటి సోదరా?
తీసుకుంటా తీసుకుంటా పక్క.
భాను.
ఎందుకు తీసుకుంటున్నా?
నేనా?
రండి, నేను క్వశ్చన్ అడుగుతా, మీరు ఆన్సర్ చేయండి.
ఇగో ఇది కూడా పెట్టుకో,
అక్కడ పడిపోతున్నాయి, హెచ్చులు తగ్గులుంది బండలు అవి.
ఏం కాదులే కానీ
ప్రసన్న అక్కడ ఈ ట్రామ్ ఇందాక పడిపోయింది స్టాండ్ ఇది.
అక్కకి
దా
ఇటు వచ్చాక
సడా
ముగ్గురమా?
లేదు, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా, మీరు ఆన్సర్ చేయండి. సో గాయస్ ఏమనుకోవద్దు, మీకు ఒక విషయం చెప్తాను. వైల్డ్ ఫైర్ దివ్య అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ కొట్టండి, దాంట్లో లైవ్ పెట్టబోతున్నాను, ఓకేనా?
ఇంకో ఛానలా?
నువ్వెందుకు చేయాలి అబ్జర్వా?
సంచారి నినదించైనునబేరి సమ్మారి.
నేను అక్కడ నిన్న 10 నిమిషాలు వాగిన అక్క వీడియో 10 నిమిషాలు వాగితే దానికి ఒకటి ఫోన్ అడ్డం వచ్చింది, ఒకడేమో చెయ్యి పెట్టిండు, ఒక లైవ్ అయితే ఇక్కడ నడుస్తుంది నా ముందు వచ్చి. నేను కనపడలేను, నా ఫోన్ లో అన్ని కనపడుతున్నాయి నాకు. నేను వీడియో ఒకటి పెట్టేసాను 300. అయ్యా వీడియో చేయకుండా 300 అంటే డౌటే నాకు.
ఏమన్నారు వస్తున్నారు?
మా దివ్య ఆల్వేస్ ఓకే యార్.
లైక్లు వస్తాయి ఒక లైక్లు వస్తలేవు. 300 మంది చూస్తున్నారు, లైక్లు ఎందుకు పెరగట్లేదు నాకు అర్థమవుతలేదు అక్క.
ఫర్ మీ
లైక్లు పెరగట్లేదు దానికి నాకేలే కానీ అమ్మాయి
లవ్ you బేబీనా? ఆడికైతే ఓకే.
నాకే అక్క, నువ్వు బేబీ కదా
అమ్మాయి అదే. ఏ
అమ్మాయి నాకే
ఎవరు?
ఏదో చెప్పేస్తా ఇక్కడ చేస్తున్నా కదా
మా Divya never before ever.
video.
Where is this mic? This mic
Never before ever.
ఏమే?
బాగున్నా అంట, లుకింగ్ గార్జియస్.
Thank you. Actually ఇది హాఫ్ సారీ నడువులు మళ్ళీ ఎక్కడ ఒకటి ఏదో టైంలో నడువు కనిపిస్తుంది, దాన్ని కూడా ఏదో
నాకు అర్థమైంది అసలు అది.
ఇది కదా మీది,
ఒకటి శివాజీ అన్న లాగా లేపుతారేమో భయం
ఇచ్చాము.
ఇది ఇక్కడ పెట్టు, ఇంతేనా?
ఎత్తి పైకి లేపుకొని కట్టుకొని వచ్చుకున్నా భయంతో భయంతో.
అలాగైనా పర్లేదు.
చూసాను కదా, భయం నాలో యాక్చువల్లీ నేను
లైవ్ లైవ్ చెప్తున్నారా?
మరి మీరు కూడా తీసుకోండి, పర్వాలేదు, తీసుకోవచ్చు.
సో అక్క క్వశ్చన్ అడుగుతాను, మాట్లాడండి. హాయ్ అక్క.
హాయ్ దివ్య.
అక్క యాక్చువల్ గా మీకు ఒక విషయం అడగాలి నేను. నా అన్వేషణ గాడు, నా అన్వేషణ ఐడియా ఉన్నారా?
ఎందుకు దాని గురించే నిన్నటి నుంచి టాపిక్.
యా, నేను ఎస్ ఎందుకు అనేది మిమ్మల్ని అడుగుతాను ఒకసారి. నా అన్వేషణ అనే పర్సన్ చాలా మంచి వ్యక్తి, బేసిక్ గా చాలా మంచి వ్యక్తి అక్క. ఎంత మంచి వ్యక్తి అంటే ఆ డాష్ గాడు, ఓకేనా, చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
ఒకప్పుడు శివాజీ గారు కూడా అతన్ని పొగిడినట్టున్నారు.
ఎస్ ఎస్, చాలా మంచి వ్యక్తి. కాకపోతే ఆ ఎద్దవకి ఏం పూనిందో ఏమైందో గానీ అమ్మ నా బూతులు మాట్లాడాడు శివాజీ అన్నని కానీ గరికపాటి గారిని కానీ అందరినీ.
లైక్
నాకు అది నచ్చలేదు అక్క. మీకైతే దాని మీద మీ అభిప్రాయం ఏంటి, మీకు ఎలా అనిపించింది?
దివ్య, నిన్న చూసా నేను వీడియో, చూడంగానే నాకు మైండ్ దొబ్బింది, వామిటింగ్ వచ్చినట్టు అయిపోయింది తెలుసా.
పెట్టట్లేదు
వామిటింగ్
వాడి మీద కక్కాల్సింది అక్క, వాడి మీద.
వాడి మీద కాదు, వాడు ఇక్కడ ఉండుంటే కక్కడం కాదు, రక్తమే కక్కిచ్చేదాన్ని. రక్తం కళ్ళ చూసి ఎక్కడ వాడేమేం మాటలు మాట్లాడాడో, వాడు ఏమేం డైలాగులు కొట్టాడో అవి మనమే చేసి చూపించాలి.
లైవ్
సారీ అండి, సారీ, నాకు కోపం వస్తుంది. ఎందుకంటే ఎక్కడో ఫారెన్ లో ఉండి వాడు మాట్లాడుతున్నాడు. గరికపాటి గారిని లైకులు
లైక్ బ్రో. ఒరే లైక్ రావట్లేదు రా, నిజంగా ఫేక్ అనుకుంటున్నాను. ఆర్ఆర్ అనుకుంటున్నారు.
ఫేక్ అవి, ఫేక్ అవి, ఫేక్ అవి.
ఎవరు వాడు దరిద్రుడా?
ఎవరు?
ఏం మనిషిడా? ఒరే మంచి టాపిక్ మాట్లాడుతున్నా, మంచిగానే ఆన్ చేసుకో మళ్ళీ.